నమస్తే. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎట్టకేలకు కేసీఆర్ కుమార్తె mlc kavitha arrest అయ్యారు. ఆమెను ఈ నెల ఇరవై మూడు వరకు ఈడీ కస్టడీకి అప్పగించింది ఢిల్లీ కోర్టు. దీంతో ఒక్కసారిగా తెలంగాణలో రాజకీయాలు వేడెక్కిపోయాయి. ఆమె నేరం చేశారా లేదా అనేది కోర్టులు తేల్చవచ్చు, లేదా బెయిల్ పై బయటకు రావచ్చు, అసలు ఎటూ తేల్చకపోవచ్చు కూడా. కనుక ఇప్పుడు దానిపై చర్చ అనవసరం. కానీ ఆమెను అరెస్ట్ చేయడం వెనుక కేవలం స్కామ్ ఆరోపణలు మాత్రమే కారణం కాదు. నిజంగా అవే కారణమైతే ఆవిడ ఎప్పుడో అరెస్ట్ అయ్యేవారు. ఇప్పుడు అరెస్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఎవరో ఒకరి రాజకీయ ప్రయోజనాలు దాంతో ముడిపడి ఉన్నాయి. దీని మీద రెండు వెర్షన్స్ మనం చెప్పుకోవచ్చు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇంతవరకు చాలా మందినే ఈడీ, సిబిఐలు అరెస్ట్ చేశాయి. కానీ కల్వకుంట్ల కవిత జోలికి పోకపోవడంతో కేసీఆర్ మోదీల మధ్య రహస్య ఒప్పందం ఉందని, వారిద్దరూ ఒకటే అని, అందుకే అరెస్టు చేయడం లేదని ఇంతకాలం ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ వచ్చాయి. చాలా మంది జనాలు అది నమ్మారు కూడా. మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల ఓటమికి ఇది ఒక కారణమే. ఈసారి లోక్సభ ఎన్నికలలో తెలంగాణలో బీజేపీ కనీసం పది నుండి పన్నెండు సీట్లు గెలుచుకోవాలని చాలా పట్టుదలగా ఉంది. దానికోసం లోకల్ లీడర్స్ కు చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ వెళుతున్నాయి. సో బీఆర్ఎస్ పార్టీతో తమకు ఎటువంటి రహస్య అవగాహన లేదని నిరూపించుకునేందుకే ఈ ఎన్నికల సమయంలో కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయించి ఉండవచ్చు. దీని ద్వారా మేము ఎవరికి అనుకూలం కాదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనే మెసేజ్ ఇచ్చి లోక్సభ ఎలక్షన్స్ లో లబ్ధి పొందాలని బీజేపీ భావిస్తోంది. ఇంకో వెర్షన్ ఏమిటంటే, లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులు కూడా లేక ఇబ్బంది పడుతున్న కేసీఆర్ కు తోడ్పడేందుకే ఎన్నికలకు ముందు కల్వకుంట్ల కవితను కేంద్రం అరెస్ట్ చేయించి తద్వారా బీఆర్ఎస్ పార్టీపై ప్రజలకు సానుభూతి ఏర్పరచగలిగితే లోక్సభ ఎన్నికలలో లబ్ధి పొందుతుందని బీజేపీ భావించుండొచ్చు. బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కలిసి లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయడానికే ఈ సరికొత్త డ్రామా ఆడుతున్నాయి. ఇప్పటికే కవిత మీద సింపతి స్టార్ట్ అయింది. ఎలక్షన్స్ లో అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో ఇప్పుడే చెప్పలేం. కేవలం కాంగ్రెస్ పార్టీకి పడే ఓట్లకి గండి కొట్టడానికే ఈ అరెస్ట్ అయి ఉండొచ్చు. ఎన్నికలు అయిపోయే వరకు ఈ డ్రామా ఇలానే రక్తి కట్టించి ఆ తర్వాత బెయిల్ ఇప్పించి కవితను బయటపడేయొచ్చు. అంటే ఇక్కడ ఏది కరెక్ట్ అయినా కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయడం, దానికి కేంద్రం ఎంచుకున్న టైమింగ్ రెండు కూడా చాలా కీలకం. అయితే బీఆర్ఎస్ పార్టీ నేతలు వాదిస్తున్నట్లు ఆమెను అరెస్ట్ చేయించి లోక్సభ ఎన్నికలలో వారి పార్టీని బీజేపీ దెబ్బతీయాలని భావిస్తోందా, లేక శాసనమండలి ఎన్నికలలో ఓడిపోయి పార్టీ ఖాళీ అయిపోతుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఢీలా పడిన కేసీఆర్ కు మళ్లీ ప్రజలలో సానుభూతి కల్పించి ఆదుకునేందుకే ఇప్పుడు ఆయన కూతురుని అరెస్ట్ చేయించిందా? ఏమో, వీటికి సమాధానాలు ఎప్పుడు లభిస్తాయో.